హాయ్ డియర్ ఆస్పిరెంట్స్, తెలంగాణలో వివిధ పోటీ పరీక్షలు వాటి నోటిఫికేషన్లు వివిధ స్థాయిల్లో ఉన్నాయి. మరి ఏ నోటిఫికేషన్ ఏ స్థాయిలో ఉంది? కొన్నింటికి పరీక్షలు జరిగాయి, కొన్నింటి ఫలితాలు వచ్చాయి, కొన్ని నియామకాలు పూర్తయ్యాయి. రాబోయే జాబ్ నోటిఫికేషన్లో భాగంగా మరి గత నోటిఫికేషన్లు ఏ స్థాయిలో ఉన్నాయి, వీటి ప్రభావం వచ్చే జాబ్ క్యాలెండర్ మీద ఏమైనా పడుతుందా అనేది ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి చాలామంది అభ్యర్థులు అనేక రకాల నోటిఫికేషన్లకు సన్నద్ధమవుతున్నారు. మరి వాటి గురించిన సమాచారము అన్ని నోటిఫికేషన్లు కలిపి ఒకే వీడియోగా చేయడం జరిగింది అభ్యర్థుల సమాచారం కొరకు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే టీఏ టీఎస్పిఎస్సితో పాటు డిఎస్సి, అదేవిధంగా గురుకుల recruitment board, police recruitment board, medical recruitment board, ఇలా అనేక రకాలైనటువంటి నియామక సంస్థలు ఉన్నాయి. అంటే కొన్ని శాఖలు వారి శాఖకు సంబంధించిన ఉద్యోగులను వాళ్ళే నియమించుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సి విద్యాశాఖనే నిర్వహిస్తుంది. తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ రీసెంట్గా వచ్చినటువంటి నోటిఫికేషన్, నర్సింగ్ పోస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా వైద్య శాఖనే నియమించుకుంటుంది. కాబట్టి చాలా రకాలైనటువంటి బోర్డులు ఉన్నాయి మనకు. మరి ఆ బోర్డులన్నీ రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్లు ఏ స్థాయిలో ఉన్నాయనేది ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న అభ్యర్థులు ఎవరైనా ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ అవుతుంది. దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే రాష్ట్ర స్థాయిలో అత్యున్నత సర్వీస్ అయిన గ్రూప్ వన్ ఉద్యోగం. మరి ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏ స్థాయిలో ఉంది ఒక్కసారి మనము చూసినట్టయితే, గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ రావడం జరిగింది. అదే సంవత్సరం పరీక్ష కూడా జరగ జరిగింది. మరి ఫలితాలు ప్రకటించిన తర్వాత, ప్రిలిమ్స్ జరిగి ఫలితాలు ప్రకటించిన తర్వాత పేపర్ లీకేజీ వల్ల గ్రూప్ వన్ రద్దయిపోయిన తర్వాత మళ్ళీ పరీక్ష నిర్వహించారు. మళ్ళీ పరీక్ష నిర్వహిస్తే బయోమెట్రిక్ తీసుకోలేదనే ఉద్దేశంతోనే హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేసింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రీనోటిఫికేషన్ వేసి మళ్ళీ ఈ సంవత్సరం పరీక్ష నిర్వహించింది, ఫలితాలు కూడా ప్రకటించింది. అదేవిధంగా మెయిన్స్కు వన్ is to fifty రేషియోలో మెయిన్స్కి అభ్యర్థులను ఎంపిక చేసింది. ఇక్కడే ఈ నోటిఫికేషన్ కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఫైనల్ కీలో కొన్ని తప్పులు ఉన్నాయని కొందరు అభ్యర్థులు, అదేవిధంగా జీవో ఇరవై తొమ్మిదితో మెయిన్స్కు ఎంపిక చేయడంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు, రిజర్వేషన్ అభ్యర్థులకు అన్యాయం జరిగిందని మరికొందరు అభ్యర్థులు కోర్టు మెట్లెక్కారు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ యొక్క కేసు అనేటువంటిది హైకోర్టులో పెండింగ్లో ఉంది. మరి మెయిన్స్ జరుగుతుందా, వాయిదా పడుతుందా అనే సందిగ్ధంలో అయితే ఉంది.
ఏదేమైనా ఈ నోటిఫికేషన్ యొక్క పరిస్థితి అయితే హైకోర్టు తేల్చాల్సి ఉంది. ఇక రాష్ట్రంలో రెండో అత్యున్నత సర్వీస్ అయిన గ్రూప్ టూ సర్వీస్కు సంబంధించిన నోటిఫికేషన్ పరిస్థితి మనం చూసినట్టయితే ఇప్పటికే ఈ పరీక్ష నాలుగు సార్లు వాయిదా పడింది. మరి ఈసారైనా జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పాలి. ఇక వాయిదా పడే పరిస్థితి లేదు. ఇందులో ఖాళీలు మనం చూసినట్టయితే ఏడు వందల ఎనభై మూడు ఖాళీలకు పరీక్షలు వచ్చేసి డిసెంబర్ పదిహేను పదహారవ తేదీలో జరగాల్సి ఉంది. ఇప్పటికే నాలుగు సార్లు వాయిదా పడినటువంటి పరీక్షకు ఇప్పటికీ కూడా అభ్యర్థులు సన్నద్ధమవుతున్నారు. కాబట్టి ఇక వాయిదా పడే పరిస్థితి లేదనుకుంటున్నానైతే ఖచ్చితంగా అదే తేదీలో పరీక్ష జరుగుతుంది. ఇక గ్రూప్ త్రీ నోటిఫికేషన్ యొక్క పరిస్థితి మనం చూసినట్టయితే ఇందులో ఉండేటువంటి ఖాళీలు పదమూడు వందల ఎనభై ఎనిమిది. మరి ఈ పరీక్షలు ఇంకా కాలేదు. నవంబర్ పదిహేడు పద్దెనిమిదవ తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తామని tgpsc ప్రకటించింది. మరి పరీక్షలు ఖచ్చితంగా సజావుగా సాగుతాయా, వాయిదా పడతాయా అంటే ఎట్టి పరిస్థితుల్లో వాయిదా ఉండదు. ఖచ్చితంగా పరీక్షలు జరిగేటువంటి అవకాశమే ఉంది. ఇక గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ఇందులో తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది ఖాళీలతో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ పరీక్షలు జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు అంటే పోయిన సంవత్సరమే పూర్తవడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ యొక్క ప్రస్తుత స్థితి మనం చూసినట్టయితే పరీక్ష ముగిసింది, ఫలితాలు ప్రకటించి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తయింది. మరి చివరగా వన్ is to one రేషియోలో నియామక పత్రాలు ఇవ్వాల్సి ఉంది. మరి ఎక్కడ ఆగిపోయిందంటే అభ్యర్థులకు అన్విల్లింగ్ ఆప్షన్ అనేది tgpsc ఇస్తుంది. ఒకవేళ ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరై మేము జాబ్లో జాయిన్ కాము, మాకు అవసరం లేదు అని అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తే డౌన్ మెరిట్లో కింది స్థాయి వారికి ఆ పోస్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా అలా అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తారా అని tgpsc ఎదురు చూ అంటే వాళ్ళకి ఆప్షన్ ఇచ్చింది. కాబట్టి త్వరలోనే ఈ నియామకాలు కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక మరొక నోటిఫికేషన్ గురుకుల టీచర్లు మనం చూసినట్టయితే ఈ నోటిఫికేషన్ tgpsc రిలీజ్ చేయలేదు, గురుకుల బోర్డే రిలీజ్ చేసింది, నియమించింది. మరి ఈ నోటిఫికేషన్ యొక్క పరిస్థితి మనం చూసినట్టయితే తొమ్మిది వేల రెండు వందల పది ఖాళీలకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది, పరీక్షలు ముగిశాయి. ఒక ఆర్ట్ క్రాఫ్ట్ మరియు మ్యూజిక్ టీచర్లు ఎవరైతే ఉన్నారో వీరికి తప్ప మిగతా నియామకాలు అంటే డిఎల్, జేఎల్, పీజీటీ మరియు టీజీటీ టీచర్లందరి నియామకాలు పూర్తయ్యాయి. అభ్యర్థులందరూ కూడా వారికి కేటాయించినటువంటి స్థానాల్లో జాయిన్ కావడం జరిగింది. మరి కొంతమంది అభ్యర్థులు కూడా డిఎల్ వచ్చిన వాళ్ళు డౌ అంటే టీజీటీని పీజీటీని కాల్ చేసి జేఎల్ డిఎల్గా ఎంపికైన వాళ్లకు ఇక్కడ కింది ఖాళీలు ఏర్పడితే డౌన్ మెరిట్లో భర్తీ చేయాలని కొంతమంది అభ్యర్థులు సీఎంకు మొన్న వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి గురుకుల బోర్డు ఏం చేస్తుంది, వారితో డౌన్ మెరిట్లో కింది స్థాయిలో భర్తీ చేస్తుందా లేదా అనేది చూడాల్సింది. అదేవిధంగా ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల యొక్క జిఆర్ఎల్ కూడా ఇవ్వాల్సి ఉంది. అది ఇంకా లేట్ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక మరొక నోటిఫికేషన్ జేఎల్ నోటిఫికేషన్. చాలా సంవత్సరాల తర్వాత, దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి జేఎల్ నోటిఫికేషన్ ఇది. పది పదమూడు వందల తొంభై రెండు ఖాళీలతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది tgpsc. మరి పరీక్షలు అయితే ముగిశాయి. ప్రస్తుత స్థితి మనం చూసినట్టయితే పరీక్ష ముగిసింది, ఫలితాలు ప్రకటించి ధృవపత్రాల పరిశీలన, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చాలా అందరికీ కూడా కంప్లీట్ అయిపోయింది. మరి వన్ is to one రేషియోలో అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వాల్సి ఉంది ఈ జేఎల్ నోటిఫికేషన్కి సంబంధించి. ఇక మరొక notification D A O, divisional account officer మనం చూసినట్టయితే ఖాళీలు యాభై మూడు ఉన్నాయి, పరీక్షలు ముగిశాయి. ఈ నోటిఫికేషన్ యొక్క ప్రస్తుత స్థితి చూసినట్టయితే జిఆర్ఎల్ విడుదలైంది కొద్ది రోజుల క్రితమే, అంటే మూడు రోజుల క్రింద జిఆర్ఎల్ అయితే విడుదలైంది. మరి వన్ is to three జాబితా ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవాల్సి ఉంది ఈ డిఏఓ నోటిఫికేషన్. మరి త్వరలోనే వన్ is to three జాబితా ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచేటువంటి అవకాశం ఉంది. ఇక మరొక notification H W O, hostel welfare officer notification చూసినట్టయితే ఐదు వందల ఎనభై ఒక్క ఖాళీలకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. పరీక్షలు ముగిశాయి. దీని యొక్క ప్రస్తుత స్థితి మనం చూసినట్టయితే జిఆర్ఎల్ అయితే విడుదలైంది, అంటే మూడు రోజుల క్రితం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదలైంది. మరి వన్ is to three జాబితా ఇచ్చి ధృవపత్రాల పరిశీలన చేయాల్సి ఉంది అభ్యర్థులకు. త్వరలోనే వన్ is to three జాబితా ఖచ్చితంగా వస్తుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పిలిచేటువంటి అవకాశం ఉంది. కొంతమంది అభ్యర్థులు నార్మలైజేషన్ చేయలేదు, అన్యాయం జరిగిందంటున్నారు. మరి tgpsc ఏం చేస్తుందో వారి విన్నపాలని మనము చూడాల్సి ఉంది. పేపర్ లీకేజీ వల్ల రద్దయిన నోటిఫికేషన్ సిడిపిఓ మరియు ఈఓ. మరి పేపర్ లీకేజీ వల్ల రద్దయిన ఈ సిడిపిఓ నోటిఫికేషన్ను రీషెడ్యూల్ చేసింది, పరీక్ష రద్దు చేసి tgpsc. మరి ఖాళీలు చూసినట్టయితే సిడిపిఓకు ఇరవై మూడు, ఈఓకు నూట ఎనభై ఒక్క ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మరి ఈ పరీక్షలు మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరం జనవరి ఆరు ఏడు తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉంది. ఇక డిఎస్సి నోటిఫికేషన్ చూసినట్టయితే మనకు పదకొండు వేల అరవై రెండు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి ఈ పరీక్షలు వచ్చేసి జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ఐదు వరకు జరిగాయి ఆన్లైన్ విధానంలో. మరి దీని యొక్క ప్రస్తుత స్థితి మనం చూసినట్టయితే పరీక్షలు అయితే ముగిశాయి, కానీ ఇంకా జిఆర్ఎల్ రావాల్సి ఉంది. ఫైనల్ కీ విడుదలైంది. ఫైనల్ కీలో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని అభ్యర్థులు విద్యాశాఖకైతే విజ్ఞప్తి చేశారు. మరి జిఆర్ఎల్ అనేటువంటిది కొద్దిగా ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. సెప్టెంబర్ చివరి వరకు జిఆర్ఎల్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉందంటున్నారు. దసరా సెలవుల్లో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందంటున్నారు. మరి కొంతమంది అయితే డిసెంబర్ వరకు వెళ్తుందంటున్నారు. ఏం చేస్తుందో విద్యాశాఖ చూడాల్సి ఉంది. కానీ ఖచ్చితంగా జిఆర్ఎల్ మాత్రం త్వరలోనే విడుదలవుతుంది. జిఆర్ఎల్ ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం కాదు, నియామకాలు కొద్దిగా ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అంటే ఈ వీడియోలో కేవలం ప్రధాన నోటిఫికేషన్లను మాత్రమే డిస్కస్ చేయడం జరిగింది.
మరి వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో చాలా నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులు ఎవ్వరు కూడా అంటే ఒక్కసారి జాబ్ రానంత మాత్రాన నిరాశ చెందొద్దు. మీ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. ఖచ్చితంగా వచ్చే జాబ్ నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీ లక్ష్య సాధనలతో మీకు తోడుగా ఉంటుంది Zero hour telugu channel. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మరింత మంచి కంటెంట్ చేయడానికి వీడియోను అందరికీ కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching.